రాబోయే జూలై 1కి కనీసం 10,000 కోట్ల రూపాయలు కావాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం ఆల్రెడీ అప్పుల బాట పట్టేశారు. అండ్ ప్రతి నెల కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6తో పాటు షణ్ముఖ వ్యూహం పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి. సో ఓవరాల్గా సంవత్సరానికి 1,60,000 కోట్లకు పైగా కావాలి. ప్రతి నెల దగ్గర దగ్గర 14,000 కోట్లు, ఇంకెక్కువే కావాలి, దాదాపు 15,000 కోట్లకు పైన కావాలి. మరి ఏ విధంగా చేస్తారో అయితే ఖచ్చితంగా చూడాలి. అండ్ ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు సార్కి కూడా, ముఖ్యమంత్రి గారికి కూడా సినిమా అర్థమైనట్లే ఉంది. నిన్న అమరావతిలో మీడియా సమావేశం పెట్టి అక్కడ ఒక మీడియా <clears throat> మిత్రుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పే క్రమంలో సార్కు కూడా అర్థమైనట్లే ఉంది సినిమా. ఏమని, అంత ఈజీ కాదు, ఎప్పటి లోపల దీనికి మౌలిక వసతులు కల్పిస్తారు. నిర్మాణం అంటే నాకు అర్థం కాలేదు, మొన్ననే చెప్పిన. నిర్మాణం అంటే ఏంది అంటే, రాజధాని నిర్మాణం అంటే ఏంటి? మొత్తంగా 6 బిల్డింగ్లు కట్టడమే రాజధాని నిర్మాణం అంటే. ఇక్కడ చెప్పాల్సింది ఒక వెంచర్ నిర్మాణం. సో అమరావతి ఒక వెంచర్ని ఎప్పుడు పూర్తి చేస్తారు అనే దాని మీద చంద్రబాబు సార్ కూడా పెద్ద అంటే అట్లా పెద్ద క్లారిటీ ఉన్నట్లేదు. అందుకే నేను ఒక మిత్రుడు అడిగారు, ఎప్పటి లోపల అమరావతి పూర్తి అవుతుంది అంటే నిన్ను కూర్చోబెడతా నువ్వు చెబుతావు అంటున్నారు. అసహనం, నిన్ను కూర్చోబెడతా నువ్వు చెబుతావు అంటున్నారు. అంటే ఏంటి, సార్ కానీ సినిమా అర్థమైంది. ఇంకా భూములు అమ్మేస్తాము, భూములు అమ్మి దీన్ని డెవలప్ చేస్తాము అంటున్నారు. సేమ్ అంతే వెంచర్. ఒకరైనా కొంచెం మొదలెట్టేస్తారు, ఎక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ మనకు తెలిసిందే కదా, కొంచెం మొదలెడతారు, మొదలెట్టి అదిగో ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇంత, ట్రిపుల్ బెడ్రూమ్ ఇంత అని చెప్పి అడ్వర్టైజ్ చేసి డబ్బులు తీసుకుంటారు కదా అడ్వాన్స్లు కొనే వాళ్ళ దగ్గర. అడ్వాన్సులతో దాన్ని డెవలప్ చేస్తారు. ఆ అడ్వాన్సులు సక్కంగా వస్తే డెవలప్ చేస్తారు, మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఫ్లాట్ వాళ్ళకి ఇస్తారు. లేకపోతే గోవిందా చేతులు ఎత్తారు, డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, ట్రిపుల్ రిజిస్ట్రేషన్ చేస్తాడు. అంటే ఇట్లుంటాయి కదా వెంచర్. ఇప్పుడు ఇది కూడా అంతే, ఇదంతా కొంచెం పెట్టి ఏదన్నా కనుక మౌలిక వసతులు కల్పన చేస్తారు. ఇంకా దాన్ని అమ్మాలి, ఎవరైనా వచ్చి కొనుక్కోవాలి, ఆ కంపెనీ వాడు ఈ కంపెనీ వాడు, అంతా కంప్లీట్ రియల్ ఎస్టేట్ కొనుక్కోవాలి. కొనుక్కుంటే అప్పుడు మిగతా దాన్ని డెవలప్ చేసుకుంటూ పోతారంట డబ్బులతోటి. నాకు తెలిసి భారతదేశంలో ప్రభుత్వాలే రియల్ ఎస్టేట్ చేస్తున్నది ఇది ఒకటే కావచ్చు. ప్రభుత్వాలే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నాయి ఎక్కడైనా, ఒక అమరావతిలోనే ఉన్నట్లుంది, ఒక అమరావతిలోనే ఉన్నట్లుంది. సో వెరసి మొత్తం మీద అయితే ఎప్పటికీ అక్కడ ఒక రూపు వస్తుంది అనే దాని మీద చంద్రబాబు సార్ కూడా క్లారిటీ లేదు అని చెప్పి మొత్తం మీద తన ప్రశ్న, తన సమాధానం ద్వారా, తన అసహనం ద్వారా అయితే అర్థమైంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు సూపర్ 6లు ఉన్నాయి, షణ్ముఖ వ్యూహం ఉంది, చాలా హామీలు ఇచ్చారు, ఖచ్చితంగా చేస్తామన్నారు, మరి చేయాలి. ఎన్ని చేస్తారో ఏమో, చేయలేని దాన్ని ప్రతిదానికి అంతకు ముందు వాళ్ళ మీద తోసేసుకుంటూ పోతారు, చేయలేని అన్నీ ముందు వాళ్ళ మీద తోసేసుకుంటూ పోతారు. అట్లా ఏమేమి తోస్తారా, ఎన్ని తోస్తారా, అసలు సూపర్ 6 అనేటివి ఎప్పుడు మొదలెడతారు, షణ్ముఖ వ్యూహం ఎప్పుడు మొదలు పెడతారు అన్నది ఇంట్రెస్టింగ్, ఖచ్చితంగా చూడాలి.